అతి త్వరలో భూమి మీద జరగబోతుంది. మనకి అది తెలియకపోవచ్చేమో పిల్లరా, మనం అనుకుంటా ఉండొచ్చేమో, చక్కగానే ఉంది కదా, ఏ నాశనం రాదు కదా, అంత బాగానే ఉంది కదా అని మనకు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ బైబిల్ చక్కగా చెబుతుంది చూడండి. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక తీస్తే అక్కడ మనం చూడవచ్చు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయము 3వ వచనం కనుక మనం చూస్తే అక్కడ అర్థం చేసుకోవచ్చు. లోకులు అనుకుంటా ఉంటారు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును కనుక వారెంత మాత్రమును తప్పించుకోలేరు. లోకంలోని వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటండి, నెమ్మదిగా ఉంది, భయమేం లేదు. ఏమనుకుంటున్నారు? అంతా నెమ్మదిగా ఉంది, ఏం భయం ఉంది, చక్కగా ప్రతి ఉదయం అవుతుంది, రాత్రి అవుతుంది, మన పనులు మనం చేసుకుంటున్నాం, సంపాదిస్తున్నాం, తింటున్నాం, మనకంటూ ఒకటో రెండో ఇళ్ళు ఉన్నాయి, ఒకటో రెండో కార్లు ఉన్నాయి, ఒకటో రెండు ఎకరాలు ఉన్నాయి, ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, ప్రశాంతంగా ఉంది, ఏ భయం లేదు, అంతా నెమ్మదిగా ఉంది అని లోకంలో ఉన్న వాళ్ళు అనుకుంటున్నారట. వాళ్ళకి రాబోయే ఈ యొక్క ఆ నాశనం వాళ్ళకి తెలియదు కాబట్టి అలా అనుకుంటున్నారు. అదిగో నాశనం రాబోతుంది, అదిగో ఉగ్రత రాబోతుంది అని ప్రతి ఒక్కరిని హెచ్చరించాలని దేవుడు చెప్పాడు. ఆ ఉగ్రత ఎలా వస్తుందట? సడన్గా అకస్మాత్తుగా వచ్చి మీద పడిపోద్ది, ఎవరు కూడా తప్పించుకోలేరు, ఎవరు కూడా తప్పించుకోలేరట. ప్రియులారా, అంత భయంకరంగా ఉండబోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం కరోనా వచ్చింది. ఎవరికైనా చెప్పొచ్చిందా? ఎవరికైనా చెప్పిందా? ఎవరికైనా తెలుసా అండి కరోనా అనేది ఒకటి వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, మాస్కుల దగ్గర పెట్టుకోండి, శానిటైజర్ దగ్గర పెట్టుకోండి, ఇంకా విటమిన్ డి దగ్గర పెట్టుకోండి. ఎవరికి ఏం తెలియదు, సడన్గా వచ్చేసింది. అనుకోకుండా అకస్మాత్తుగా అది వచ్చింది. దాని నుంచి ఎవరైనా తప్పించుకోగలిగారా? ఎవరు తప్పించుకోలేకపోయారు. మరి కరోనా లాగే అది కేవలం ఓన్లీ శాంపిల్ లాంటిది. ఆ కరోనాకి మనం తట్టుకోలేక వెలవెల్లాడిపోయాం, మామూలుగా వెలవెల్లాడ. నాశనం సడన్గా వచ్చేసిందండి, తప్పించుకోలేకపోయాము. ఇలాంటి భయంకరమైన నాశనము ఇలాంటిది కాదు, ఇలాంటివి అనేకమైనవి రాబోయే రోజుల్లో భూమి మీద ఉన్న మనుషులకు రాబోతా ఉన్నాయి. బైబిల్ చెప్తుంది, అతి త్వరలో భూమి మీద భయంకరమైన నాశనం అనేది కలగబోతా ఉంది. That's all. ఎవరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎవరు ఎన్ని ప్లానింగ్స్ చేసినా కానీ అది ఆగదు, రావాల్సిందే, వచ్చింది. ఇది కూడా అందరి ఎడల మనకున్న బాధ్యత, హెచ్చరించాలి. నీ సహోదరుడిని, నీ సహోదరిని, తోటివారిని, ఇరుగువారిని, పొరుగువారిని హెచ్చరించాలి. ఇదిగో ప్రభు రాబోతున్నాడు, భయంకరమైన నాశనం భూమి మీదకు రాబోతుంది.